రక్షణ అనునది విశ్వాసము ద్వారా మాత్రమే కలుగును, క్రియల వలన కలుగదు. నిర్గమకాండము పన్నెండవ అధ్యాయంలో ఇశ్రాయేలీయులు ఐగుప్తు నుండి విమోచింపబడుటను గురించి చదివెదము. వారు హిస్సోపు కుంచెతో నిర్దోషమైన గొర్రెపిల్ల రక్తమును తీసుకుని ద్వార బంధకపు పైకమ్మికిని మరియు రెండు నిలువు కమ్మీలకు తాకించి మరణదూత నుండి తప్పించుకొనవలెను. అది క్రీస్తు రక్తమును విశ్వాసము ద్వారా మన హృదయములలో ప్రోక్షించుటకు సాదృశ్యముగా ఉన్నది. హిస్సోపు చెట్టు ఐగుప్తులో చాలా ఎక్కువగా దొరుకును. విశ్వాసమును కూడా అలాగే చాలా సులభముగా కనుగొనవచ్చును. ఇశ్రాయేలీలు నూతన సంవత్సరము మొదటి నెల పద్నాలుగవ దినమున ఐగుప్తును విడిచిరి. ప్రభు అయిన యేసుక్రీస్తు కూడా పదిహేను వందల సంవత్సరముల తరువాత అదే తారీఖున సిలువ వేయబడెను. పరిసయ్యులు ప్రభు అయిన యేసును సిలువ వేయు దినమును దేవుడు ముందుగానే చూచి ఇశ్రాయేలీలు ఐగుప్తు నుండి విడిపించబడుటకు అదే దినమును ఎన్నుకొనెను. ఇశ్రాయేలీలు ఏ విధముగా విడిపించబడిరి? వారి మంచి జీవితమును బట్టి కాదు, లేక మంచి క్రియలను బట్టి కాదు. దేవుడు ప్రతి ఇంటిలోనికి వెళ్ళి వారు గత ముప్పై సంవత్సరములు ఏ విధముగా జీవించి ఉన్నారని పరీక్షించలేదు. కానీ వారికి వారి యొక్క ద్వార బంధకముల మీద విశ్వాసముతో నిర్దోషమైన గొర్రెపిల్ల రక్తమును తాకించి ఉన్నారా లేదా అని మాత్రమే పరీక్షించెను. వారు హిస్సోపు కుంచెను రక్తములో ముంచి మరియు ద్వార బంధకముల మీద తాకించుట ద్వారా నేను నా మంచి క్రియలు గాని లేదా నా మత సంబంధమైన పనులను గాని నన్ను రక్షించలేవని నమ్ముచున్నాను. నేను నిర్దోషమైన గొర్రెపిల్ల రక్తమునందు నమ్మికయుంచున్నాను కనుక నా ఇంటిలోనికి మరణదూత రాలేదని విశ్వసించుచున్నాను. అది మాత్రమే రక్షణ పొందు మార్గము అని వారు చెప్పుచున్నారు. ఏ మనుషుడు కూడా గర్వముగా ఎలాగూ చెప్పజాలడు, నేను మంచి జీవితాన్ని జీవించున్నాను కాబట్టి రక్షించబడి ఉన్నాను. ఆ విధముగా కాదు. మంచి జీవితము జీవించిన మనుషుడు మరియు చెడ్డ జీవితము జీవించిన మనుషుడు ఇద్దరును ఆ రాత్రి ఐగుప్తులో గొర్రెపిల్ల రక్తము ద్వారానే రక్షింపబడి ఉన్నారు. ఎవరైనాను ఇశ్రాయేలీలలో నేను మంచి జీవితము జీవించున్నాను కాబట్టి దేవుడు నన్ను తీర్పు తీర్చడని నమ్మి గొర్రెపిల్ల రక్తమును ద్వారబంధకముల మీద తాకించను అని తలంచినట్లయితే అప్పుడు ఏమి జరిగిండేదని మీరు తలంచుచున్నారు? ఐగుప్తులోనికి ఇతర గృహముల వలనే అతని ఇంటిలోనికి కూడా మరణదూత వచ్చి అతని జ్యేష్ఠ కుమారుని చంపియుండెడిది. చాలామంది రక్షణను కేవలము క్రీస్తు రక్తమునందు విశ్వాసముంచుట ద్వారా కృపచేత పొందియున్నాము అను సత్యము అవకాశముగా తీసుకుని మరియు అజాగ్రత్తగా జీవించి ఇలాగు చెప్పుచున్నారు. మనము ఏ విధముగా జీవించినను పర్వాలేదు, కానీ అది కూడా రక్షణ క్రియల వలన కాదు, కానీ విశ్వాసము ద్వారా కృపచేతనే అను సత్యమును మార్చజాలదు. ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము తొమ్మిదవ వచనంలో ఈ విధముగా చెప్పబడెను: ఏ మనుష్యుడు అతిశయింపకుండునట్లు అది క్రియల వలన కలిగినది కాదు. కానీ దాని తర్వాత వచనము మనము రక్షింపబడిన తరువాత సత్క్రియలు చేయుటకు దేవుని చేత సృష్టింపబడిన వారమని చెప్పుచున్నది. కాబట్టి సంపూర్ణ సత్యము ఇదియే. మనము ఎన్ని సత్క్రియలు చేసినను రక్షణ పొందలేము. కానీ రక్షింపబడిన తరువాత మన విశ్వాసము ద్వారా సత్క్రియలను చేయనీడల అప్పుడు మన విశ్వాసము నిజమైనది కాదని రుజువగుచున్నది. యాకోబు చెప్పుచున్నది ఇది, క్రియలు లేని విశ్వాసము మృతము. యాకోబు రాసిన పత్రిక రెండో అధ్యాయము ఇరవై ఆరు వచనము గమనించండి. ఇశ్రాయేలీలు రక్తమును ద్వారబంధకముల మీద తాకించిన తరువాత పులియని రొట్టెలు తినమని ఆజ్ఞాపించబడిరి. అది జీవాహారమైన యేసును భుజించుటకు సాదృశ్యముగా ఉన్నది. ఆయన రక్తమునందు విశ్వాసముంచుటయే సరిపోదు, కానీ ఆయన జీవమును కూడా భుజింపవలెను. మనము ఆయన మరణము ద్వారా దేవునితో సమాధానపరచబడి ఆయన జీవించుట చేత మరీ నిశ్చయముగా రక్షింపబడుతుము. రోమీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము పదో వచనము గమనించండి. ప్రయాణమునకు సిద్ధమై ఉండి రొట్టెలు భుజించమని వారికి చెప్పబడెను. పిలిచిన వెంటనే ఐగుప్తును విడుచుటకు సిద్ధముగా ఉండవలెను. మనము కూడా ఎల్లప్పుడూ ప్రభు అయిన యేసు పిలిచిన వెంటనే వెళ్ళి ఆయనను కలుసుకొనుటకు సిద్ధముగా ఉండి ఈ లోకములో జీవించవలెను. ఈ లోకము మన ఇల్లు కాదు, మరియు ఎప్పుడైనా వెళ్ళుటకు సిద్ధముగా ఉండవలెను. ప్రియమైన స్నేహితులారా, రక్షణ అనున్నది దేవుని కృపచేత విశ్వాసము ద్వారా మాత్రమే కలుగుతుంది. అది మన సొంత క్రియల వలన కలిగేది కాదు. ఈ సందేశములు మీకు ఆశీర్వాదకరముగా ఉన్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అనేకులకు షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయములను కామెంట్ రూపంలో మాతో పంచుకొనండి.